నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే కొల్లేరు సరస్సుకు ఒక ప్రఖ్యాత ఉంది. అనేక దేశాల నుండి, అనేక రాష్ట్రాల నుండి కూడా పెద్ద సంఖ్యలో సందర్శకులు, పర్యాటకులు కొల్లేరు సరస్సును సందర్శిస్తారు, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తారు. అయితే అలాంటి కొల్లేరు సరస్సు ప్రస్తుతం కాలుష్య కోరల్లో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఈ కొల్లేరులో పర్యావరణాన్ని కాపాడాలి. మరి ఇతర దేశాల నుంచి రకరకాల వలస పక్షులకి ఆ ప్రాంతం అంతా కూడా చాలా ప్రశాంతంగా, ఆహ్లాదంగా ఉండాలనేది మరి చాలామంది నిపుణులు మరి కోర్టులను ఆశ్రయించారు. సుప్రీంకోర్టు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కొల్లేరు సరస్సును సంరక్షించండి, కొల్లేరులో జీవిస్తున్న మత్స్యకారులకు వారి జీవన విధానానికి ఎక్కడా కూడా ఆటంకం లేకుండా వారిలో అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానిది అని చాలా సుస్పష్టంగా సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు ఈ ఆదేశాలని మూడు నెలల లోపు అమలు చేయాలనేది సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల్లో పేర్కొంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రెండు వేల ఆరులో కొల్లేరు ఆపరేషన్ స్టార్ట్ అయింది. అప్పుడున్న జిల్లా అధికార యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున కొల్లేరు ఆపరేషన్ చేశారు. కొల్లేరులో ఆక్రమణ చెరువులు ఏమైతే ఉన్నాయో వాటిని కూడా తొలగించే ప్రయత్నం చేశారు. మరి అక్కడ కూడా ఆ రోజులోనే కొల్లేరు ప్రజలు రోడ్డెక్కి నినదించారు, పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు, అప్పుడు కోర్టు ఆదేశాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే అప్పుడు కొల్లేరు ఆపరేషన్ జరిగింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఆరు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొల్లేరు ప్రజలు మళ్ళీ యథావిధిగా తమ తమ మత్స్యకార జీవితాల్లో కొనసాగుతూ ఎక్కడ ఇబ్బందులు లేకుండా కొనసాగుతూ ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నారు. కొల్లేరులోని దాదాపుగా వేల సంఖ్యలో ఉన్న కుటుంబాలు, మరి వీళ్ళంతా కూడా ఒరిస్సా నుండి ఎన్నో ఏళ్ల క్రితం ఈ ప్రాంతానికి వృత్తిని నమ్ముకుని జీవించడానికి వచ్చేసారు. అక్కడి నుంచి ఒక గ్రామాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రామాల్లోనే మరి ఆ మత్స్య మత్స్య అంటే చేపల వ్యాపారాన్ని నమ్ముకుని తమ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. మరి కొన్ని వేల సంఖ్యలో ఉన్నారు ఈ కొల్లేరు గ్రామాల్లో. దాదాపుగా మూడు నియోజకవర్గాలకి సంబంధించిన ఓటర్లుగా కూడా ఉన్నారు. దెందులూరు, అదేవిధంగా ఉంగుటూరు, కైకలూరు, ఈ మూడు నియోజకవర్గాల్లోనే ఈ ఓటర్లు కూడా దగ్గరగా ఉన్నారు. మరి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పులు, మరి తీర్పుకు అనుగుణంగా డిసెంబర్ అంటే గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదకొండున అంటే లాస్ట్ ఇయరే సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. మరి ఆదేశాలని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదేశించింది కోర్టు. మరి కోర్టు ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ కూడా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యంగా కొల్లేరు గ్రామాల్లో కలుషితమైన ప్రాంతాలను కూడా పర్యావరణానికి అనుకూలంగా ఉండేలా దాదాపుగా నలభై యాభై శాతం చెరువుల్ని ఆక్రమణ నుండి తొలగించడం జరిగిందని చెప్పి కూడా మరి నాటి చీఫ్ సెక్రటరీ సుప్రీంకోర్టు కూడా నివేదించినట్టు కూడా తెలుస్తుంది. మరి గ్రీన్ ట్రిబ్యునల్ కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో కొల్లేరు పర్యావరణాన్ని కాపాడాలి, కొల్లేరులో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించాలి, అనేక దేశాల నుండి వలస పక్షులు రకరకాలుగా పక్షులు రావడానికి అనుకూలంగా ఉండాలి. అంటే ఆ రోజుల్లో కూడా రెండు వేల ఆరులో కొల్లేరులో జీవిస్తున్న మత్స్యకార కుటుంబాలు కూడా ప్రజలు ముఖ్యమా పక్షులు ముఖ్యమా అని కూడా ప్రశ్నించి రోడ్డెక్కి ధర్నాలు చేసిన సందర్భాలు గతంలో జరిగాయి. కానీ సుప్రీంకోర్టు ఏం పేర్కొందంటే ట్రిబ్యునల్ కూడా, గ్రీన్ ట్రిబ్యునల్ కూడా స్పష్టంగా చెప్పింది, పక్షులు ఉండాలి, మనుషులు ఉండాలి, కానీ పర్యావరణం ఎక్కడ కూడా దెబ్బ తినకూడదు, పర్యావరణ పరిస్థితులు ఎక్కడ కూడా ఇబ్బందులు రాకూడదు, అలాగని చెప్పి మత్స్యకారులకి ఇబ్బంది జరగకూడదు. ఆక్రమణలు దాదాపుగా పదిహేను వేల మూడు వందల ముప్పై నాలుగు ఎకరాలు ఆక్రమణలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఇమీడియట్లీగా తొలగించి పర్యావరణానికి అనుకూలంగా చేయాలని సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. మరి ఈ కొల్లేరు ప్రజల్లో ఇప్పటి నుండే అవగాహన కల్పించాలి అనేది సుప్రీంకోర్టు నిర్దేశించింది. మరి కొల్లేరు ప్రజలకి ఈ మూడు నెలల్లో మరి ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి? ఇప్పటికే చాలా చోట్ల గట్లు బాగు చేయించుకుంటున్నాం, గట్లు రిపేర్ అంటూ కొంతమంది కొల్లేరు గ్రామాల్లో చాలా చెరువుల్ని వందలాది వేలాది ఎకరాలకి గట్లు తవ్వించే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. కొంతమంది గ్రామాలకు ఉన్న సొసైటీ పరిధిలో ఉన్న ఈ కొల్లేరు చెరువుల్ని వందల ఎకరాలు ఉంటాయి. ఆ వందల ఎకరాలని ఎక్కడో బయట నుంచి వచ్చిన ఆసాములు లీజులు తీసుకుని మరి చెరువు చుట్టూ గట్లు పటిష్టపరిచే విధంగా కూడా ప్రొక్లైనర్స్ని పెట్టి అదంతా శుభ్రం చేసి గట్లు వేసే కార్యక్రమంలో కూడా లీజుదారులు ఎవరైతే ఉన్నారో ఆ లీజుదారులు గత వారం పది రోజులుగా కూడా కొల్లేరు గ్రామాల్లో ఆ చెరువుల్ని గట్లేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి ఇంతలోనే సుప్రీంకోర్టు ఒక ఆదేశాలు, స్పష్టమైన ఆదేశాలు, గత ఏడాది డిసెంబరు పదకొండు ఇచ్చింది ఆదేశాలు. ఈ ఆదేశాలు ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందే. కొల్లేరు ప్రజల్లో అవగాహన కల్పించండి, మూడు నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి కావాలనేది సుప్రీంకోర్టు ఆదేశాలు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా ఈ గోదావరి జిల్లాలో అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించిన జిల్లా అధికార యంత్రాంగం రంగంలో దిగవలసిన అవసరం ఉంది. మరి సుప్రీంకోర్టు ఆదేశాలు ఖచ్చితంగా పాటించవలసిందే. గతంలో కోర్టు ధిక్కారణ కింద కూడా చాలా మంది అధికారులు ఇబ్బందులు పడి కోర్టుల చుట్టూ తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఆ పరిస్థితులు రాకూడదని చెప్పి సుప్రీంకోర్టు మరొకసారి స్పష్టం చేస్తూ జిల్లా అధికార యంత్రాంగం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చీఫ్ సెక్రటరీ కూడా ఈ వ్యవహారం పైన శరవేగంగా అడుగులు వేయాలి. మూడు నెలల్లోపు ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. ఆక్రమణలు ఉన్న ఏవైతే ఆక్రమణలు వేల ఎకరాలు ఉన్నాయో ఆక్రమణలు తొలగించాలి, పర్యావరణాన్ని కాపాడాలి అని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. మరి దీంతో ప్రస్తుతం కొల్లేరు లంక గ్రామాల్లో అలజడి స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. ఈ అలజడి ఏ పరిస్థితికి దారితీస్తుంది? మరో పక్క రాష్ట్రంలో ఇటీవలే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయింది. మరి కొల్లేరు ప్రజలందరూ ఇప్పుడు రాజకీయ నాయకులను ఆశ్రయించే అవకాశం ఉంది. మరి రాజకీయ నాయకులు ఏ విధమైన సమాధానం చెప్తారు? మరి ప్రశాంతత కోల్పోయే పరిస్థితి కొల్లేరులో కనిపించే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే ప్రశాంతంగా జీవిస్తున్న కొల్లేరులో మరి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి పర్యావరణాన్ని కాపాడాలి. అదేవిధంగా ఆ ప్రాంతంలో జీవిస్తున్న మత్స్యకారుల జీవనాల్లో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది జరగకూడదు అనేది సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. అంటే వారిలో అవగాహనలు కల్పించి వారిని ఆ ప్రాంతాల్లో ఎక్కడైతే ఆక్రమణ ప్రాంతాల్లో ఉంటున్నారో, ఎక్కడైతే ఆక్రమించుకుని చెరువులు తవ్వుకున్నారో అవన్నీ కూడా ఖాళీ చేయాలి అని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో మరి జిల్లా అధికార యంత్రాంగం అంటే ఉమ్మడి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార యంత్రాంగం, రెవెన్యూ, పోలీస్ ఇక రంగంలో దిగవలసిన అవసరం ఉంది. ఇలా ఈ పరిస్థితులు ఎదురైనప్పుడు కొల్లేరులో కొల్లేరు ప్రజలు ఏ విధంగా ప్రతిఘటిస్తారు? కొల్లేరు ప్రజల్లో ఇప్పటికే ఆందోళన స్టార్ట్ అయింది. రాజకీయ నాయకులు అప్రోచ్ అవడానికి కూడా ప్రయత్నాలు స్టార్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి రెండు వేల ఆరులో కూడా కొల్లేరు ప్రజలందరూ, కొల్లేరు పెద్దలు ఢిల్లీ బాట పట్టిన సందర్భాలు కొన్ని వందల సార్లు ఢిల్లీ బాట పట్టారు ఆ రోజుల్లో. కానీ తాత్కాలికంగా కొంత ఉపశమనం కలిగినా కొల్లేరు ఆపరేషన్ చాలా సక్సెస్ఫుల్ గా రెండు వేల ఆరులో జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొల్లేరు ఆపరేషన్ స్టార్ట్ కావాలనేది, కొల్లేరు ఆపరేషన్ అంటే అక్కడ ఉన్న ప్రజల్ని ఇబ్బంది పెట్టమని కాదు, ఆక్రమణలకు గురై కొల్లేరులో, కొల్లేరు సరస్సుకు పరిసర ప్రాంతాల్లో పరిశ్రమలు కానీ, పట్టణాల నుండి వ్యర్థ పదార్థాలు కానీ, గ్రామాల నుండి వచ్చే కాలుష్యపరమైన పరిస్థితులు ఎక్కడ కూడా కొల్లేరు సరస్సుకి దరిదాపుల్లో ఉండకూడదు. కొల్లేరు సరస్సుని ఎక్కడ కూడా పాడు చేయకూడదు. కొల్లేరు సరస్సు చాలా ప్రశాంతంగా ఇతర దేశాల నుంచి వచ్చే వివిధ రకాల పక్షుల్ని ఆ ప్రాంతాన్ని ఒక పర్యాటక కేంద్రంగా భావించి దేశ విదేశాల నుంచి వచ్చే చాలా మంది ప్రముఖులు ఒక పర్యాటక కేంద్రంగానే దాన్ని పర్యవేక్షించేలా ఉండాలి తప్ప కాలుష్య కోరలో ఉన్న కొల్లేరు మరి వాళ్ళ ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉందనేది చాలా సుస్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పింది. మరి ఈ క్రమంలోనే మరి జిల్లా అధికార యంత్రాంగం ఏ విధంగా అడుగులు వేస్తుంది, ప్రభుత్వం ఏ విధంగా అడుగులు వేస్తుంది, వీటన్నిటికంటే ముందు రాజకీయ వ్యవస్థ. మరి ఈ మూడు నియోజకవర్గాలు ఉమ్మడి కృష్ణా జిల్లాలో కైకలూరు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దెందులూరు, ఉండి నియోజకవర్గాలు, అదేవిధంగా ఉంగుటూరు నియోజకవర్గాలు కూడా మరి కొల్లేరు ప్రజలు అనుసంధానంగా ఉన్న గ్రామాలు, ఈ గ్రామాలన్నింటిలో కూడా కొల్లేరు సరస్సు విస్తరించి ఉంది. మరి కొల్లేరు సరస్సును కాపాడవలసిన బాధ్యత మరి న్యాయస్థానం కూడా చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి కొల్లేరు సరస్సును కాపాడాలంటే కొల్లేరులో జీవిస్తున్న ప్రజానీకానికి కొంత ఇబ్బంది ఉందా లేదా అని అంటే మరి కొల్లేరు ప్రజలు ఇప్పటికే ఏ మేరకు ఇబ్బంది ఉంటుంది, మరి పరిస్థితులు ఏ విధంగా ఎదుర్కోవాలి, రాజకీయ నాయకులు అండదండలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు అండదండలు తీసుకుంటే సుప్రీంకోర్టు ఆదేశాలకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది కదా. సుప్రీంకోర్టు ఆదేశాలను ఎవరు కూడా కాదు అనడానికి అవకాశం ఏమాత్రమూ లేదు. మరి రాజకీయ నాయకులైనా ఏం చేయగలరు అని అంటే మరి ఇప్పటికే సుప్రీంకోర్టు గత ఏడాది ఇచ్చిన ఆదేశాల మేరకే కొల్లేరులో ప్రజానీకం అందరూ కూడా రాజకీయ నాయకుల్ని, ఎమ్మెల్యేలు కూడా ఆశ్రయించినట్టు తెలుస్తుంది. ఎమ్మెల్యేలు కూడా మా చేతుల్లో ఏమి లేదు, మేము చేసేది ఏమి లేదు, మేము ఏమి చేయలేని పరిస్థితిలో నిస్సహాయ స్థితిలో ఉన్నాం. కాబట్టి కోర్టు ఆదేశాలని ధిక్కరించే అవకాశం ఏమాత్రం లేదు. కాబట్టి కోర్టు ఆదేశాలని శిరస వహించవలసిందే. మే మా చేతులు ఏం లేదని చెప్పి ఈ నియోజకవర్గాలకు సంబంధించిన శాసనసభ్యులు, రాజకీయ నాయకులందరూ కూడా కొల్లేరు ప్రజలకి చెప్పినట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి ఇలాంటి పరిస్థితి వస్తే ఇప్పుడు కొల్లేరు ప్రజలకి రక్షణ కల్పించేది ఎవరు? మరి ఎన్నికలు వచ్చినప్పుడు కొల్లేరు ప్రజల ఓట్ బ్యాంక్ని వారి యొక్క రాజకీయ అవసరాల కోసం రాజకీయ పార్టీలు సహజంగా వాడుకుంటాయి. మరి ఇప్పుడు ఇబ్బందులు అంటే మరి ఎన్నో ఏళ్ళుగా ఉంటున్న కొల్లేరులో దాదాపుగా పదిహేను వేలకు పైబడి ఆక్రమణలో ఉన్నాయని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్తుంది. మరి ఆక్రమణ తొలగించినప్పుడు వేల మంది కొల్లేరు ప్రజలకి ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. మరి ఇబ్బందులు వచ్చినప్పుడు రాజకీయ నాయకులు ఆశ్రయిస్తే రాజకీయ నాయకులు చేసేది ఏమి లేదని కూడా ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు కూడా కరాఖండిగా చెప్పారని మనకు అందుతున్న సమాచారం. మరి ఈ పరిస్థితుల్లో కొల్లేరులో మళ్ళా రెండు వేల ఆరులో ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యాయో, కొల్లేరు ఆపరేషన్ స్టార్ట్ అయితే మళ్ళా కొల్లేరు ప్రజలందరూ కూడా రోడ్డు పడే పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా కనిపిస్తుందంటే వారిలో ఆవేదన నిండి ఉంది. మరి ఇప్పటికిప్పుడే కొల్లేరు ప్రజలు కొల్లేరు ప్రాంతాన్ని ఖాళీ చేయాల్సి వస్తే ఎక్కడికి వెళ్ళాలి, కొన్ని ఏళ్ళుగా ఇక్కడ జీవనం సాగిస్తున్నాం కదా అనేది వారి మనసులో మెదులుతున్న అభిప్రాయాలు అవి. మరి వాళ్ళంతా కూడా ఇప్పటికే గ్రామాల్లో మీటింగ్లు పెట్టుకుని ప్రత్యేకంగా సమావేశాలు పెట్టి ఏం చేయాలి, పదిహేను వేల ఎకరాల నుంచి ఆక్రమణలు తొలగించాలన్నప్పుడు ఈ పదిహేను వేల ఎకరాల పరిధిలో ఉన్న గ్రామస్తులు కానీ చెరువులు కానీ మరి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలి, మరి ఏ విధంగా దీన్ని అధిగమించాలని ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. ఏదేమైనా సుప్రీంకోర్టు ఆదేశాలను ఖచ్చితంగా పాటించి తీరవలసిందే. మూడు నెలల గడువు ఇచ్చింది. తొంభై రోజుల్లో కొల్లేరులో ఎలాంటి అలజడి, కొల్లేరు ఆపరేషన్ జరగనుంది, ఎలాంటి అలజడి జరగనుంది, ఈ అలజడిలో రాజకీయ అలజడి ఏ విధంగా ఉంటుంది, కొల్లేరు ప్రజలందరూ కూడా మళ్ళీ రోడ్డెక్కి ఏలూరు అంతా కూడా ధర్నాలు చేసి ఆందోళన చేసే పరిస్థితి మళ్ళీ ఉత్పన్నం అవుతాయా? మరి వాళ్ళు సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా గౌరవించి ఖచ్చితంగా ఆదేశాలకు అనుగుణంగా సహకరిస్తే కొల్లేరు సరస్సును కాపాడడానికి సుప్రీంకోర్టు ఏం ఆదేశించితే అది జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొల్లేరు ప్రజల్లో ప్రస్తుతం టెన్షన్ వాతావరణం ఉంది. మన టెన్షన్ వాతావరణంలో రాజకీయ నాయకులైతే మా వల్ల కాదు, మేమేమీ చేయలేమని చెప్పి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా చేతులు ఎత్తేసారని తెలుస్తుంది. మరి ఇప్పుడు కొల్లేరు ప్రజల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందనాలా, లేదంటే కోర్టు ఆదేశాలని ఖచ్చితంగా పాటించ పాటించాలనే ఆలోచనకు వస్తారా లేదనేది రానున్న రోజుల్లోనే సుస్పష్టంగా అర్థమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.